మంగళం విదే మాధవ మురారి కళ్యాణ రూప కరుణా స్వరూప కళ్యాణ రూప కరుణా స్వరూప మంగళం విదే. పెంచినావు భక్తి పెద్ద మనసు చేసి, పెంచినావు భక్తి పెద్ద మనసు చేసి, ఉంచినావు ఇలలో నీ మహిమా వర్ణింప, ఉంచినావు ఇలలో నీ మహిమా వర్ణింప. మంగళం విదే మాధవ మురారి, మంగళం విదే మాధవ మురారి. వేడుచుంటిమయ్యా తోడు ఉండవయ్యా, వేడుచుంటిమయ్యా పాడుచుండుమయ్యా, పాడుచుంటిమయ్యా కాపాడుచుండుమయ్యా. మంగళం విదే మాధవారి. బాముగలబడి మాశయగబడి బాముగలబడి బాడి చెల్లించెను మొక్కుబడి. రాధారమణ గోవింద గోవింద, ప్రహ్లాద వరద గోవింద, అంబరీష వరద గోవింద. మంగళం విదే మాధవ మురారి, మంగళం విదే మాధవ మురారి. కలకాలము కలసి ఉండు స్వామి, కలకాలము కలిసి ఉండు స్వామి. ఏదేటి వేళ ఎదురు నిలువు దేవా, ఏదేటి వేళ ఎదురు నిలువు దేవా. మంగళం విదే మాధవ మురారి, మంగళం విదే మాధవ మురారి. గోకుల బాల రాధాలోల, గోకుల బాల రాధాలోల, నిజ జన పరిపాల చైతన్యనుతీల. మంగళం విదే మాధవ మురారి. కరుణా స్వరూప కళ్యాణ రూప కరుణా స్వరూప. మంగళం విదే మాధవ మురారి, మంగళం విదే మాధవ మురారి.
కర్పూరం ప్రసీదవు పాపాంధకారం సరితం నివారయ ప్రజ్ఞాన మనసి ప్రదీపయ న తత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమ విద్యతో భాంతి కుతో యామగ్నిః తమేవ భాంతి మనుభాతి సర్వం తస్య భాసా సర్వం ఇదం విభాతి. ఓం అనంతాయ నమః. కర్పూర నీరాజనం సందర్శయామి. శ్రీ అర్ధనారీశ్వర పార్వతీ పరమేశ్వర చరణారవిందార్పణం. కాశీ విశ్వనాథ భగవాన్ కీ జై.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి ఆయ ధీమహి తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తత్పురుషాయ విద్మహే పత్ని చ ధీమహి వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి. ఓం ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదాశివో. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమో కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదాశివో. యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. ఆనందకర్పూర మహామంగళ నీరాజనం దర్శయామి. మంత్రపుష్పం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ఆత్మా పావనం భవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష సురేశ్వర. పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తతస్తు మే. జగద్గురువులు కాశీనాథ నివాసులు శ్రీ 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 రామనాథ మహా శర్మ గారి ఆధ్వర్యంలో నేటి మూడవ దివసమున సాయంకాల ప్రదోష సమయంలో నిర్వహింపబడిన అర్ధనారీశ్వర వైభవ స్తోత్రం శ్రీ శ్రీ గౌరీశంకర వైభవ స్తోత్ర పారాయణములను ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల దివ్యమైన పాదపద్మములకు సమర్పిస్తున్నాము. ఓపికను బట్టి మేమి తాండవము చేయునట్లుగా ఆశీర్వచనాన్ని దేవతలను గురువులను కూడా అర్చిస్తున్నాము. జయద్వత ప్రవిభ్రమద్భ్రమద్భుజంగమస్ఫురా తగత్తగత్తగద్వినిర్గమత్కరాళబాల హవ్యవా కనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ గలగల పారేడి గంగ గిరగిరా తిరిగేడి గణేశుండొక వైపు, బిరబిరా పరుగుల కార్తికేయుడొక వైపు, అదే అదే అదేనండి శ్రీకాశీ నగరము, ఆదిదేవు విశ్వనాథు తాండవాల నగరము. ఆత్మాత్వం గిరిజామతి సహచరా ప్రాణాశరీరం గృహం భూజాతే విషయోపభోగరచన నిద్రా సమాధి స్థితి సాధనం కరచరణకుతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం నయనం కృష్ణదామోదరం వాసుదేవం భజే శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీ నాయకం రామచంద్రం భజే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే,
Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Srirama Rama రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అందరూ కూడా అనండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకులు ఆది దంపతులైన పార్వతి పరమేశ్వరుడు, లక్ష్మీ నారాయణులు, సరస్వతి బ్రహ్మదేవులు, ఆది పరాశక్తి శ్రీ శ్రీ లలితా పరాభట్టారిక భగవతి శ్రీ శ్రీ వాసవీదేవి దివ్యమైన పాదపద్మములకు సమర్పిస్తున్నాము. సర్వే జనాః నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుడు సమస్త చరాచర జగత్తును నిర్వహిస్తూ ఉన్నారు. వారి వారి భక్తి ఉపాసనా మార్గాన్ని బట్టి స్వామివారి గురించి కొన్ని వేల గ్రంథాలు రాయబడ్డాయి. పురాణాలు, శాస్త్రాలు, ధర్మాలు, వేదాలు ఈశ్వరుని యొక్క తత్వాన్ని ఇప్పటికీ ఇంకా పొగుడుతూనే ఉన్నాయి. అదే పరంపరలో నిజామాబాద్ నగరంలో యాభై ఏళ్ల క్రితము దొంతుల గుండయ్య గారి కుటుంబం ద్వారా అద్భుతమైన శ్రీ శ్రీ వాసవి దేవాలయ నిర్మాణం చేయడం జరిగింది. ఆ పరంపరలోనే వాళ్ళు వారి యొక్క మనవళ్ళైనటువంటి చంద్రశేఖర్ శర్మ, సౌభాగ్యవతి ధనలక్ష్మి దంపతులు అనుకోకుండా భక్తి మార్గంలో కొద్దిగా సన్నిహితంగా నాకు కనిపించినారు. అంతలోపల వీళ్ళ యొక్క ప్రేరణ చేత విశ్వనాథునికి సంబంధించినటువంటి అర్ధనారీశ్వర వైభవ స్తోత్రం అనేది రాయడం జరిగింది. అది సాక్షాత్తు అమ్మవారి ముఖతః వచ్చినటువంటి వాక్యాలు. ఆ వాక్యాలను పది మందికి చెప్పుదామనే ఉద్దేశంతో గడిచిన మూడు రోజుల నుంచి వీళ్ళింట్లో వైభవపేతంగా కార్యక్రమాలు జరిగినాయి. దానికి భక్తజనము తండోపతండాలుగా వచ్చినారు. శివతత్వాన్ని ఎంతలో కొంత తెలుసుకున్నారు. వాళ్ళ జీవితాలు చరితార్థమగునుగాక. ఇదంతా మన నిజామాబాద్ నగరంలో ప్రతి వీధియందు ప్రతి గృహమునందు జరుగునట్లు అమ్మవారు ఆశీర్వదించునుగాక. సర్వలోక సంరక్షణ అమ్మవారి యొక్క ధ్యా ధ్యేయము. మన నిజామాబాద్ నగర వాసులంతా సుఖశాంతులతో ముందుకు వెళ్ళునుగాక. ముఖ్యంగా దొంతుల వారి కుటుంబము ముందుకు సాగునుగాక. ఈ కాలనీ వాసులంతా క్షేమంగా ముందుకు సాగునుగాక. కాలనీ వాసులు అన్న ఒక శుభవార్త కూడా చెప్పినారు. తొందరలోనే గణపతి దేవాలయం రాబోతుంది అన్నారు. దానికి నేను చాలా సంతోషపడ్డాను. ఆ కార్యక్రమానికి వైదిక నిర్వహణ ఉచితంగా చేస్తాను కూడా వారికి అభయం ఇవ్వడం జరిగింది. అది స్వామి అనుగ్రహానికి ప్రతీక. నిరంతరం అందరి ఇళ్లలో కూడా త్రికాల పూజలయందు శివలింగాన్ని పెట్టుకొని నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం హర హర కాలహర కష్టహర దుఃఖహర దరిద్రహర దోషహర సర్వపాపహర ఓం హర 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 నమ పార్వతీపదేవ హర హర మహాదేవ హర. బోలో కాశీ విశ్వనాథ భగవానికి, జగదంబా భవానీ మయ్యాకి, లక్ష్మీ వెంకట్రమణ గోవింద గోవింద. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
సర్వే జనాః సుఖినో భవంతు.